కళాకారులందరికీ, పత్రికా విలేకరులకి పేరు పేరున శుభాభివందనములు, అలాగే చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు ఒక సుదినం. ఎందుకంటే భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు 10 సంవత్సరాల క్రితము మన దేశ సంపద అయినటువంటి చేనేత కళను ఇంకా భారతదేశంలో ఇనుమడింపజేయాలనే ఉద్దేశంతో వారు చేనేతలకు కూడా ఒక రోజు ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఆగస్టు 7వ తేదీని చేనేత దినోత్సవంగా ప్రకటించడం జరిగిందనేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ప్రతి సంవత్సరం ఈ చేనేత దినోత్సవం రోజు మన చేనేత కళాకారులందరినీ కూడా అన్ని ప్రాంతాల్లో, దేశం మొత్తం మీద కూడా అన్ని ప్రాంతాల్లో వాళ్ళు వాళ్ళని సత్కరించుకొని దేశ కళల గురించి ఇనుమడింపు చేసేదానికి కృషి చేసినటువంటి నరేంద్ర మోడీ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే మన వెంకటగిరి ప్రాంతంలో 15 మంది చేనేత కళాకారులకు నేషనల్ అవార్డు రావటం జరిగిందనేసి, అది మన భారతదేశంలో ఏ ప్రాంతంలో కూడా ఇంతమంది కళాకారులకి నేషనల్ అవార్డు రావటం అనేది లేదనేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మన వెంకటగిరి చీరకి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. అందుకే 2010లో వెంకటగిరి చీరకి భౌగోళిక గుర్తింపును కూడా తీసుకొని రావటం కూడా జరిగిందనేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.
ఏర్పాటు చేయాల్సిందిగా కోరుచున్నాము. చేనేతలు తయారు చేసిన ఉత్పత్తులు పట్టు చీరలు అమ్మడానికి చాలా కష్టంగా ఉంది. GST తీసివేయాల్సిందిగా కేంద్ర ప్రభుత్వానికి విన్నవించాల్సిందిగా కోరుచున్నాము. కలెక్టర్ గారు కేంద్ర ప్రభుత్వానికి ఈ విన్నపం పంపించవలసిందిగా కోరుచున్నాము.
వేదిక అలంకరించినటువంటి గౌరవనీయులు మన డైనమిక్ కలెక్టర్ అయినటువంటి వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి సోదరిమణి భానుప్రియ గారికి, వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా సత్యం గారికి, అదేవిధంగా గంగాధరం సోదరుడు నాగేశ్వరరావు గారికి, రాజేశ్వరరావు గారికి, పులికల రాజేశ్వరరావు, పేర రాజేశ్వరరావు, ముందున్నటువంటి సోదరి సోదరిమణులకు, పత్రికా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు చేనేత దినోత్సవ శుభాకాంక్షలు అందరూ కూడా తెలియజేస్తూ, వెంకటగిరి అంటేనే చేనేతలు గుర్తుకొస్తారు.
కూడా శ్రద్ధ చూపుతున్నారు.
ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మంచి డిజైన్లు పెట్టి నేయడం, అదేవిధంగా ఒక అగ్గిపెట్టులో ఒక చీరని తొడిగినటువంటి గొప్ప వీవర్స్లో ఇక్కడ ఉన్నారన్నమాట. అయితే వాళ్ళు అడిగేది, మాకు మార్కెట్ లేదు, మేము అన్ని రకాలుగా అన్ని డిజైన్లు మేము వేస్తున్నాం, కానీ మాకు సేల్స్ లేని దానివల్ల మేము కూలీలు కూడా ఇవ్వలేకపోతా ఉన్నాం అని చెప్పని అంటున్నారు. గతంలో స్వర్గీయ ఎన్టీ రామారావు ఉండేటప్పుడు ఒక్కరోజు వాళ్ళ కుట్టేటువంటి బట్టల్ని అందరూ కూడా ధరించుకునే విధంగా ఆ రోజు ఉండేది. కానీ వాళ్ళు అడిగేది వారంలో ఒక రోజు చేనేతలు కుట్టేటువంటి డ్రెస్ని ప్రతి ఒక్కరుగా వేసుకుంటే మాకు కూడా డిమాండ్ ఉంటుందని చెప్పి వాళ్ళ కోరిక. అయితే దీన్ని ముఖ్యమంత్రి దృష్టిలో కూడా పెడతాం, పెట్టి గతంలో ఉండింది ఇది అని కూడా చెప్తాం. అదేవిధంగా మన ముఖ్యమంత్రి వీవర్స్కి 200 యూనిట్లు ఉచిత కరెంట్ ఇస్తామని చెప్పి చెప్పాడు. అదేవిధంగా గతంలో సిల్క్ సబ్సిడీ ఉండేది, అది ఈరోజు జగన్మోహన్ వచ్చిన తర్వాత దాన్ని తీసేశాడు. దాన్ని కూడా మళ్ళా పునరుద్ధరిస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇది సార్ దృష్టిలో ఉంది, గతంలో మనం ఇచ్చాము, అదే ఎదురు చూస్తామని చెప్పి చెప్పడం జరిగింది. తప్పనిసరిగా చేస్తామని చెప్పని కూడా మాటిచ్చున్నారు కాబట్టి దాన్ని కూడా ఫాలోఅప్ చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అయితే మన వాళ్ళు గుంట మగ్గాలకు అలవాటు పడి స్టాండ్ మగ్గాలు ఇస్తామని అంటే కూడా వద్దనే పరిస్థితి. అది ప్రయత్నం చేశాం, అది బాగుంటుందని అంటే కూడా లేదు, మా గుంట మగ్గాలే అలవాటు అని చెప్పి మీరందరూ కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వం ద్వారా అన్ని రకాలుగా అన్ని ఇస్తామని చెప్పని కూడా చెప్పాం. ఆ రోజు మీరందరూ కూడా వద్దన్నారు, గుంట మగ్గాలే మాకు బాగుంటుందని చెప్పడం, అందువల్ల మీరు ఆ గుంట మగ్గాల్లో నేస్తున్నారు. అయితే అక్కడ మనం ఇల్లు ఇచ్చాం. ఇప్పుడు టిడ్కో ఇల్లు త్వరలోనే పూర్తవుతున్నాయి. మీ అందరికీ ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇవ్వబోతా ఉన్నాం. అయితే మీరు అడిగేది మాకు ఇల్లు అయితే ఇచ్చారు కానీ మగ్గం పెట్టుకోవడానికి స్థలం లేదని అన్నారు. అయితే ఇప్పుడే కలెక్టర్ గారికి కూడా చెప్పాం, వాళ్ళ సమస్య ఇట్లా ఉంది సార్, వాళ్ళకి ఆల్టర్నేట్గా దగ్గరలో ఏదైనా సైట్ ఇచ్చి వాళ్ళకి ఏర్పాటు చేస్తే అక్కడ మగ్గాలు వేసుకుంటారు, ఇంటికి వస్తారని చెప్పి కూడా చెప్పడం జరిగింది. దాన్ని కూడా సార్ కూడా ప్రభుత్వ దృష్టిలో పెట్టి పర్మిషన్ తీసుకొని సారే ఎంత కావాలనేది కూడా సైట్ మెజర్మెంట్ వేసి దాన్ని శాంక్షన్ చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అయితే ఇక్కడ వెంకటగిరిలో వేవర్స్ ఎక్కువ సార్. అయితే వాళ్ళు నేసేవాళ్ళు కొంతమంది, అయితే కొన్ని సబ్సిడీలు ఆ నేసే వాళ్ళకి వస్తున్నాయి కానీ ఆ కండీలు చుట్టే వాళ్ళకి కానీ దానిలో పనిచేసే వాళ్ళకి ఎలాంటి ఇది బెనిఫిట్స్ వాళ్ళకి రావట్లేదు. వాళ్ళు కూడా మేము కూడా పనిచేస్తున్నాం కదా మాకు రావట్లేదు అని చెప్పనేసి వాళ్ళు ఇటీవల చెప్పడం జరిగింది. అదే దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. డ్రైన్స్ అయితే దాని ముందర చిన్న చిన్న ఇల్లు కట్టారు సార్. మళ్ళా దాన్ని ఏం చేయాలనేది అర్థం కావట్లేదు. ఒకసారి వెళ్ళి చూద్దాం, గౌరవదారి కానీ గొడవ వస్తే దాన్ని చూసి దాన్ని ఏం చేయాలనేది కూడా ఆలోచించి డిసైడ్ చేద్దాం సార్. అయితే ఫస్ట్లో ఎవరికైతే ఇచ్చున్నామో వాళ్ళు కొంతమంది సైట్ తీసుకున్నారు సార్. వెరిఫై చేసి స్వచ్ఛందంగా ఎవరికైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఇచ్చే విధంగా ఏర్పాటు చేద్దాం సార్. ఖచ్చితంగా ఇది నిజమైన అర్హులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఇచ్చే విధంగా కూడా త్వరలో ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మధ్యలో కొంతమంది సైట్ తీసుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని వాళ్ళ మినహాయించి ఎవరైతే తీసుకోలేదు, ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.